అంటే టెక్నికల్గా బీజేపీ చెప్పచ్చు పౌర విమానయాన శాఖ అనేది చాలా గొప్ప పోర్ట్ఫోలియో అని. లాస్ట్ టైం చూసాం, మనమేమి పెద్దగా దాని ద్వారా ఆంధ్రప్రదేశ్కి లబ్ధి చేకూరింది ఏమీ లేదు.
అలాగే పౌర విమాన శాఖ తీసుకున్నటువంటి young and dynamic leader Rammohan Naidu గారు, ఎందుకంటే వారు ముందుగా వారి ప్రెడిసెసర్ ఎవరు జ్యోతిరాదిత్య సింధియా, వారు ఏ రకంగా దూకుడుగా పనిచేశారో మనం చూసాం. అలాగే వారు ముందు పనిచేసిన వారు అశోక్ గజ అశోక్ గజపతి రాజు గారు ఫస్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్లో. టూ థౌజండ్ ఫోర్టీన్కి ముందు అసలు రాష్ట్రంలో విమానాశ్రయాల పరిస్థితి ఏంటి? గన్నవరం విమానాశ్రయం విమానాశ్రయం అంటాం కన్నా అది చిన్న bus stand, Gunadala bus stand అంటాం బెటర్, అలా అలా ఉండేది. గుణదల బస్ స్టాండ్ బాగుండేదేమో దానికన్నా. ఇప్పుడు చూడండి ఏ రకంగా అశోక్ గజపతి రాజు గారు దానికి బీజాలు వేస్తే ఈరోజు అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ గా తయారవుతుంది. ఆరు వందల కోట్లతో పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఇంకా రామ్మోహన్ నాయుడు గారు వచ్చారు కాబట్టి ఇంకా దూకుడు మీద వెళ్తుంది. అలాగే భోగాపురం ఎయిర్పోర్టు పది సంవత్సరాలుగా అటు ఇటు అటు ఇటు ఉంది. ఇప్పుడు మంచి అవకాశం దాన్ని తీర్చిదిద్దాకి. అలాగే Rajahmundry airport two thousand fourteen ముందు కూడా ఒక కంపల్సరీ బస్ స్టాండ్ లో ఉండేది, అంతకన్నా ఎక్కువ ఉండేది కాదు. ఈ రోజు చూడండి దాన్ని అప్గ్రేడ్ చేశారు. మళ్ళీ ఇటీవల జ్యోతిరాదిత్య సింధియా గారు త్రీ మంత్స్ బ్యాక్ మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు పునర్నిర్మాణానికి శంకుస్థాపన చేసి వెళ్ళారు. సో ఆ పని పూర్తి చేయాలి. అలాగే తిరుపతి ఎయిర్పోర్ట్ ఏ రకంగా అభివృద్ధి చెందుతుంది, అలాగే కడప ఎయిర్పోర్ట్, అలాగే కర్నూలు కావచ్చు, లేకపోతే పుట్టపర్తి కావచ్చు. సో ఎన్ని మనం దారిలో పెట్టుకొని ఈ ఎయిర్పోర్ట్లన్నింటినీ సెట్ చేసుకుంటాకి. అలాగే కొత్త ఎయిర్పోర్ట్లు మనకి నెల్లూరు ఒంగోలు మధ్య ఒక ఎయిర్పోర్ట్ కావాలని చెప్పి పది సంవత్సరాలుగా ఒక ఆలోచన ఉంది, దాని మీద కొంత ముందుకు కూడా నడిచింది, తర్వాత ఆగిపోయింది. సో అలాగా సో ఇటువంటి అన్ని మనం సెట్ చేసుకునే మంచి పోర్ట్ఫోలియో. అలాగే మోడీ గారు పది సంవత్సరాలుగా ఎయిర్పోర్ట్లో గత రెండు వేల పద్నాలుగు ముందు డెబ్బై ఐదు ఎయిర్పోర్ట్ రాష్ట్రంలో ఉంటే ఇప్పుడు నూట యాభై ఎయిర్పోర్ట్లు, దాన్ని మళ్ళీ స్వరూపం కూడా మార్చేస్తారు. రకరకాల కార్యక్రమాలు సోలార్కి పెట్టడం కావచ్చు, లేకపోతే కమర్షియల్ చేయడం కావచ్చు, ఆధునిక సొబగులు కావచ్చు, ఎన్ని పౌరులకి. సో ఇది ఒక బృహత్తమైన కార్యక్రమంలో రామ్మోహన్ నాయుడు గారికి మంచి అవకాశం ఆ పోర్ట్ఫోలియో. అలాగే దీంతో సరిపెట్టుకోకుండా డెబ్బై ఒక్క మంత్రులు ఏదో ఉన్నారు వివిధ శాఖలు వాళ్ళందరితో కోఆర్డినేట్ చేసుకోవాలి. వాసుదేవన్ గారు ఈరోజు మనకేదో ఒక మంత్రి ఇచ్చేసారంటే సరిపోదు, రాష్ట్ర అభివృద్ధి కోసం డెబ్బై ఒక్క మంత్రులతో కోఆర్డినేట్ చేసుకుని ఏ మంత్రి నుంచి ఎటువంటి చేసుకోవాలి చూడాలి. సో ఆ రకంగా కోఆర్డినేట్ చేసి సమిష్టిగా రాష్ట్ర అభివృద్ధి మీద ధ్యాస పెట్టాలి. ఈరోజు నరేంద్ర మోడీ గారి పరిపాలనలో పది సంవత్సరాలుగా ఎవరు ఏ మంత్రిత్వ శాఖ తీసుకున్నా భారతదేశం మొత్తానికి పనిచేశారు. ఈరోజు వందే భారత్ రైలు కానీ లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ మనకి మచిలీపట్నం గుడివాడ విజయవాడ రైల్వే లైను నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, సింగిల్ రైల్వే లైను, ఎలక్ట్రిఫికేషన్ కూడా లేదు. అలాంటిది పదేళ్ళలో డబుల్ లైన్ చేసాం, డబుల్ లైన్ ఎలక్ట్రిఫికేషన్ కూడా అయిపోయింది. మరి ఏ మంత్రి శాఖ ఇక్కడ ఉన్నారని అయ్యింది? అలాగే వందే భారత్ రైలు కావచ్చు, రైలు యొక్క శరవేగంగా కొత్త రైలు కొత్త పట్టాల నిర్మాణం చూడండి. గతంలో సంవత్సరానికి ఏ నాలుగు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు వేస్తే ఈరోజు పాతిక ముప్పై కిలోమీటర్లు వేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఆ రకంగా బడ్జెట్ కేటాయింపులు అన్ని మనం చూస్తున్నాం. సో మోదీ గారి ప్రభుత్వం హయాంలో ఈ రాష్ట్రం ఉంది కాబట్టి, ఈ మంత్రి ఉన్నారు కాబట్టి ఆ రాష్ట్రానికి దోషి పెట్టండి, ఈ రాష్ట్రం కాదు, ఆ పరిస్థితి లేదు. సబ్కా సాత్ సబ్కా వికాస్, అందరితో అందరి అభివృద్ధి, దేశం మొత్తం అభివృద్ధి చెందాలి. పదకొండవ ఆర్థిక శక్తి నుంచి ఐదవ ఆర్థిక శక్తి తీసుకొచ్చారు. ఇప్పుడు మరి పెద్ద ఛాలెంజ్ ఉంది, మూడో ఆర్థిక శక్తిగా తీసుకెళ్ళాలి. అందుకే దానిలో భాగంగా కొన్ని పోర్ట్ఫోలియోలు గతంలో ఇచ్చిన కంటిన్యూటీ చేశారు, కంటిన్యూటీ చేశారు తప్పితే దాన్ని మళ్ళీ డిస్టర్బ్ చేస్తే ఆగుద్ది, ఆ ఆ పరుగు ఆగకూడదనే ఉద్దేశం తప్పితే వేరే ఉద్దేశం కాదు వాస్తవంగా.
రైట్ రైట్ ఒకసారి.